దీంతో పాటుగా ఇంకొక అంశం ఏందండి, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఓ అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, ఓ తాతల్లారా, బాబాయిల్లారా, పిన్నిల్లారా అన్నట్టుగా ఊళ్ళో డప్పేసి డంకా బజాయించి చెప్పిరండి. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, ఇక ఉన్న భూములు అమ్ముకుంటాడట, ఇక మనల్ని కూడా అమ్ముకుంటాడట, ఆశ్చర్యం ఏమీ లేదు అన్నట్టుగా ఒక ప్రొజెక్ట్ చేసిళ్ళు. ఎట్లా అంటే బట్ట కాల్చి మీదేసిళ్ళు. తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టుగా మంత్రాలకు చింతకాయలు రాలితే అన్నట్టుగా ఒక నానుడి ఉంటుంది కదా, అట్లా చేసేసిళ్ళు. మరి వాస్తవమైన కోణం ఏంది, వాస్తవమైన భిన్నమైన కథనం ఏంటి అంటే చాలా క్లారిటీగా చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారి సర్కార్ అధికారంలోకి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది. సింపుల్గా చెప్తున్నా, మూడు వందల అరవై ఐదు రోజులలో రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే విషయం ఏంది అంటే చాలా సింపుల్గా మీరు ఆలోచించాలి. రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి రాగానే మన తెలంగాణలో అప్పుల కుప్పల మోత మోగుతున్నది, సైరన్ మోగుతుంది, కుయ్ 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 అన్నట్టుగా ఆర్థిక ఏది అంబులెన్స్ సౌండ్ ఎట్లా వస్తుందో మన ఆర్థిక అప్పుల లొల్లిన పడుతున్నది. ఏడాది కాలంలో లక్షన్నర కోట్ల అప్పండి. అన్ని పైసలు యాడికి పోయినాయి? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళాయా? పొంగులేటి శ్రీనివాసరెడ్డిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డికా, కొండ సురేఖకా, సీతక్కకా, జూపల్లికా, పొంగులేటి శ్రీనివాసరెడ్డికా, పొన్నం ప్రభాకర్కా, ఎవరి జేబులోకి వెళ్ళాయి? ఈ తొమ్మిది మంత్రులు ముఖ్యమంత్రి ప్లస్ అంటే మొత్తం పది మంది జేబులోకి వెళ్ళాయా? లేకపోతే ఢిల్లీ కాంగ్రెస్కి వెళ్ళాయా? లేకపోతే ఇతర రాష్ట్రాలలో ఎన్నికలు జరిగే కాడికి వెళ్ళాయా? ఏడికి వెళ్ళాయి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతున్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక విశ్వవిద్యాలయం కట్టలేదు, ఒక ఇండ్లు కట్టలేదు, ఓ సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేదు, రుణమాఫీ సరిగ్గా చేయలేదు, రైతు పెట్టుబడి ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, స్కూటీలు ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వకపోగా లక్షన్నర కోట్ల అప్పు ఎవడు దొబ్బి తిన్నాడు? దీని మీద రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఎవరు దొబ్బి తిన్నారు అనేది క్వశ్చన్ ఈడ. ఇది నేను అడుగుతలేను, ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు అడుగుతున్నారు. విషయం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏడాదిలో లక్షన్నర కోట్ల అప్పు, అన్ని పైసలు ఎక్కడికి పోయినాయి? రైతు భరోసా ఇయ్యలే, ఒక్క ఇల్లు కూడా కట్టలే, పదవి కోసమే ఢిల్లీకి మూటలు మోసిండు. కాంగ్రెస్వి బక్వాస్ బోకా బోగస్ మాటలు, ఇచ్చిన హామీలపై జనం నిలదీయాలి. మనం అధికారం మాత్రమే కోల్పోయాం, పోరాట పటిమను కాదు. తెలంగాణ భవన్లో కేటీఆర్ కేటీఆర్ ఏమన్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సీఎం రేవంత్ రెడ్డి లక్షా నలభై వేల కోట్ల అప్పు చేసి ఏం చేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిండు. కొత్త ఇటుక పెట్టలేదు, కొత్త పైపు వేయలేదు, కొత్త లైను వేయలేదు, కొత్త కాలువ తవ్వలేదు, ఆడబిడ్డకి ఇవ్వలేదు, తులం బంగారం జాడలేదు, ఇవన్నీ లేకపోగా లక్షన్నర కోట్ల రూపాయల అప్పు ఎందుకైంది? ఇది ప్రతి సామాన్యుడు, చదువుకున్నోడు, మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ప్రశ్నించే గొంతుకలు. I request you appeal, ఆలోచించండి. లక్షన్నర కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయి?
ఏడికి వెళ్ళిపోయినాయి? ఏమైపోయినాయి? ఈ లక్షన్నర కోట్ల రూపాయలను మింగిన దొంగలెవరు? మరి నిజంగా లక్షన్నర కోట్ల రూపాయలు అప్పెందుకైంది? దీన్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం లేదా? పబ్లిక్ ఏది ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లు మొత్తం తిరిగేస్తా, ఎక్కడ కూడా సమాచారం కానీ ఆధారాలు కానీ దొరకలేదండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే I'm really very sorry. తెలంగాణలో పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పుల భారంతో రేవంత్ రెడ్డి మొయ్యబోతు మోసేలా చేస్తున్నాడు. ఎందుకు అంటే మనం ఇక్కడ తెలుసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. లక్షన్నర కోట్ల రూపాయల అప్పుతోని ఏం చేసిండి? ఎవరి జేబులోకి వెళ్ళినాయి? ఢిల్లీకి వెళ్ళినాయా లేకపోతే ఏం జరిగినాయి అనేది కేటీఆర్ అడుగుతున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానం ఎక్కడైనా ఉందా అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షన్నర కోట్ల అప్పుతోని ఏం చేసిండు రేవంత్ రెడ్డి? కేటీఆర్ అడుగుతున్నాడు. సమాధానం ఉందా? తొమ్మిది మంత్రుల దగ్గర సమాధానం ఉందా? అరవై ఐదు మంది ఎమ్మెల్యేల దగ్గర సమాధానం ఉందా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమైనా పెట్టిలా? పోనీ వాళ్ళైనా ఏమన్నా బాగుపడ్డారా? అదన్నా చెప్పుర్రు. అది లేదు. ఏమైపోయినాయి? ఎవరు తిన్నారు? ఆ దొంగ ఎవరు చెప్పుర్రు. మీరు అడగాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో.